ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం బద్వేలు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బద్వేలు ఆర్డీఓ ఆఫీసు ముందు బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి పేదల కాలనీల ప్రజలు కనీస మౌలిక సౌకర్యాల కోసం ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఈ ధర్నా యొక్క ఉద్దేశం ఏమిటంటే, బద్వేలు పట్టణంలో దాదాపుగా పేదలు నివసించేటువంటి స్లమ్ ఏరియాలలో పదివేల మంది ప్రజలు నివాసం ఉన్నారు. వారికి ఈ ఎండాకాలంలో కనీసం మంచినీటి సౌకర్యం లేక ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారు. మంచినీటిను లక్ష్యత మంచినీటి పథకంగా అందరికీ అందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఈరోజు బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి పేదల నివాస ప్రాంతాల్లో కనీస మౌలిక సౌకర్యాలైనటువంటి కరెంటు, రోడ్లు, ఈరోజు వీధి లైట్లు, అంగన్వాడీ సెంటరు, హెల్త్ సెంటరు ఇటువంటి ఏమి కూడా లేకుండా ఈరోజు యాచకుల్లాగా ప్రజలు జీవిస్తా ఉన్నారు. ఈరోజు పాలకులు కానీ ప్రభుత్వం ఉన్నతాధికారులు కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మూడోది, ఈరోజు సుందరయ్య కాలనీ రెండు వేల రెండులో నిర్మాణమైంది. సుమారుగా మూడు వేల ఎనిమిది వందల మంది కుటుంబాలు నివసిస్తా ఉన్నారు. అట్లాగే ఐలమ్మ కాలనీ రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటైంది. ఆడ ఏడు వందల కుటుంబాలు జీవిస్తా ఉన్నాయి. అట్లాగే జ్యోతిబస్ కాలనీలో దాదాపుగా రెండు వందల డెబ్బై కుటుంబాలు జీవిస్తా ఉన్నాయి. వాళ్లకు మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, కరెంటు లేదు, వీధి దీపాలు లేవు. ఈ రోజు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అనేక సందర్భాల్లో ఎంఆర్ఓకు, మున్సిపల్ కమిషనర్కు, ఆర్డీఓకు అర్జీలు ఇచ్చి అనేక సార్లు ఆందోళన చేసినా పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు పట్టణ ప్రాంతాల నుంచి బద్వేలు పట్టణానికి ప్రతి సంవత్సరం కూడా వందల మంది, వేల మంది ప్రజలు తరలి వలసలు వస్తా ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పోయింది. గ్రామీణ ప్రాంతాల్లో పేద పేద ప్రజలు, అల్పవర్గాల, సామాజిక వర్గాలు జీవించడానికి అనుకూలమైన పరిస్థితి కనపడకుండా పోయింది. అందుకనే పట్టణ ప్రాంతాలకు వలసలు వస్తా ఉన్నారు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల ఉపాధి పెంచితే ప్రభుత్వాలు గ్రామాల్లోనే ప్రజలు జీవిస్తారు, పట్టణాలకు రారు. రెండోది, గ్రామీణ ప్రాంతాల్లో దౌర్జన్యాలు, హింసలు ఈరోజు గ్రామీణ ధనిక అగ్రవర్ణాలు, ఆధిపత్య వర్గాలు చేయడం వల్ల పేద వర్గాలన్నీ పట్టణాలకు అవమానాలతో, వివక్షతో వస్తా ఉన్నారు. కాబట్టి గ్రామీణ ఉపాధి పెంచి గ్రామాల్లో ప్రజాస్వామ్య వ్యవస్థ పెంచితే పట్టణ జనాభా తగ్గుతుంది. ఈ రకమైనటువంటి ఒత్తిడి రాకన ఉంటుందని చెప్పి సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అంతవరకు మేము ఆందోళన చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.